ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మరో ఎంపీ స్థాయి నేత రాజీనామా అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుసు. లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీని నేతలు రాజీనామాలు వెంటాడుతున్నాయి. తాజాగా వైరా మాజీ ఎమ్మెల్యే రాములు నాయక్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఇక తన రాజీనామా లేఖను మాజీ సీఎం కేసీఆర్ కు పంపించారు. ఆయన రేపు బీజేపీలో చేరే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల నుంచి ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైరా టికెట్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తనకే ఇస్తారని ఎన్నో ఆశలు పెట్టుకున్న రాములు నాయక్ ఎదురుదెబ్బ తగిలింది. తనకు కాకుండా బానోత్ మదన్ లాల్కు కేసీఆర్ టికెట్ కేటాయించారు. కాగా తనకు కాకుండా వేరే అతనికి టికెట్ కేటాయించడంపై అసంతృప్తిగా ఉన్న రాములు నాయక్ ఆ రోజు నుంచే పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉంటూ వచ్చారు. వైరాలో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందడానికి రాములు నాయక్ కూడా ఒక కారణమని అక్కడ టాక్ కూడా నడిచింది. పార్టీ అసంతృప్తిగా ఉన్న రాములు తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో తాజాగా ఆ పార్టీకి రాజీనామా చేశారు. కాషాయ సైన్యంలో సైనికుడు అయ్యేందుకు బీజేపీలో ఆయన చేరున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ఇక రాములు నాయక్ పోలీస్ శాఖలో సబ్ ఇన్స్పెక్టర్ గా రిటైర్డ్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన రెండు వేల పద్నాలుగులో వైరా నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించాడు. కానీ ఆ ఎన్నికల్లో మహాకూటమి ఒప్పందంతో భాగంగా వైరా నియోజకవర్గంలో సిపిఐకి కేటాయించడంతో నిరాశ చెందాడు. ఆయన తర్వాత నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున అనేక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. రాములు నాయక్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ టికెట్ను ఆశించి మరోసారి పొత్తుల్లో భాగంగా సిపిఐ కేటాయించడంతో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి బీఆర్ఎస్ అనగా అభ్యర్థి బానోత్ మదన్ లాల్ పై రెండు వేల పదమూడు ఓట్ల మెజార్టీతో గెలిచి తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టాడు. లావుడ్యా రాములు నాయక్ పదిహేను డిసెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్లో తెలంగాణ భవన్లో కేసీఆర్ సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో.